అంత నెయ్యి పోసింది.
నాకు అట్లా తినొద్దని చెప్పినా నేను. తెలుసా, మంచిగా అందంగా రావాలి.
అందంగా రావాలంటండి ఈయన ఫేస్. ఈరోజు పచ్చడి చేయడానికి అందంగా ఉండాలంట. చెప్పండి ఏం పచ్చడి?
బహుమతి ఎంత మంచిగా తీస్తాను వీడియో నేను సినిమాటిక్ లో పెట్టి.
నేను కూడా అంతకంటే బాగా తీస్తా.
ఇక తీసి ఇక ఇట్లా ఇట్లా ఉంటుంది నా మొహం, ఇట్లా వస్తుంది వీడియో. ఏదైనా వీడియో తీయమంటే లేదా ఇట్లా వస్తుంది పొట్టిగా ఇట్లా. సరే అండి, ఇప్పుడు ఏదో టమాటా పచ్చడి చేస్తాను అనమాట. దానికోసం టమాటాలు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను.
మిరపకాయలు కోసి కంట్లో పెట్టుకుంటారు చేతులు.
పెట్టుకోలే ఇట్లా అనుకున్నా. తొడిమలు తీసి పచ్చిమిర్చి కూడా ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ వేసేసా కళాయిలో. ఈ కళాయిలు మాకు చందు ఇచ్చిందన్నమాట. మాకు ఎప్పుడు బర్త్డేకా మ్యారేజ్ డేకా?
మీ బర్త్డేకి. మీ బర్త్డేకి.
నా బర్త్డేకా? అదే నా బర్త్డేకి ఇచ్చిన వాళ్ళను. ఓకే, దాన్ని ఈరోజు యూజ్ చేస్తాం అనమాట. మొన్ననే తీసాము పైనుంచి అన్ని కడిగి.
ఏం పచ్చడి?
టమాటా చెప్పేగా, టమాటా పచ్చడి.
టమాటా పల్లీల పచ్చడి.
ఎస్, ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం.
భయం భయం.
అడ్డు పెట్టేసిన గ్యాస్ మీద కూడా తక్కువ పడడానికి, ఎందుకంటే మళ్ళీ కడగాలి తోమాలి.
పేలిపోయారు మీరు అడ్డు పెట్టిన చేయి మీద. ప్లేట్ తీసి ఒకసారి మిక్స్ చేయండి. ప్లేట్ అది పెట్టి గరిటె తోటి మూత పెట్టి ఇంకో ప్లేట్ రెడీగా తీసుకున్నాను. ఇందాకనే కడిగిన గ్యాస్ అంతా. వీళ్ళు పని చేయడం, నేను గ్యాస్ కడగడం.
చేతికి
ఆడి మాడుతున్నాయో ఏమైతున్నాయో ఏం తెలుస్తుంది.
ఏ ఓ అంతలో ఎందుకు మారితే నా చేతి మీద ఈ తుప్పెద్ద వచ్చి ఆయిల్ వచ్చి పడుతుంది, అది భలే కనిపిస్తుంది నాకు.
వేగిపోయినాయి.
కానీ ఫేస్ మీద పడకుండా అడ్డు పెట్టుకున్నా.
మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకోండి.
ఓకే, ఫ్రై అయిపోయినాయి చాలు, ఇంకా తీసేసుకుందాం. ఇది రావట్లేదు.
మిరపకాయ.
ఓకే అండి, ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం పల్లీలు కూడా ఫ్రై చేసుకుందాము. కొన్ని పల్లీలు వేసి మా అమ్మ అరుస్తుందండి,
స్టవ్ లేపమంటే స్టవ్ది అంటే స్టాండ్ ఉంటుంది, అది లేపమంటే పైన తీసి బర్నర్ కాదు స్టాండ్.
బర్నర్లు చెప్తున్నా. ఇక అయిపోయినాయి, ఫ్రై అయిపోయినాయి.
నేను చేసే పచ్చడికి దుమ్ములేస్తుంది అలా. బాగుంది, మంచిగా పడిందా?
పడ్డది
ఇంత బాగుంటది అన్నారుగా.
అంటే కొద్ది కొద్దిగా పడితే బాగుంటుంది, మరీ ఎక్కువ పడద్దు.
స్మెల్ మాత్రం భలే ఉంటుంది పల్లీలు వేసుకుని. టమాటాలు కూడా ఫ్రై చేసుకుందాము.
ఫ్రై చేస్తారా టమాటాని?
ఉడకబెట్టుకుందాం బాగా మెత్తగా కాకుండా. మా ఉమానేమో మిక్సీలో చేయమంది కానీ నేను రోట్లో చేస్తా అని చెప్పి రోల్ కడిగి అక్కడ పెట్టాను, రోట్లో చేస్తాను.
ఎందుకంటే మాకు ఆకలేస్తుంది, మిక్సీ తొందరగా అయిపోద్దని చేయమన్నా. ఈయన నలభీమ పాకం వండేసరికి మా కడుపులు పేగులు మాడిపోతున్నాయి.
చూసారా, మీరేమో ఏదైనా హెల్ప్ చేయండి హెల్ప్ చేయండి అంటారు, మా ఉమానేమో డిస్కరేజ్ చేస్తుంది, ఎంకరేజ్ అస్సలు చేయదు కనీసం.
నేనే వంట నేర్చుకోని చెప్తా, నాకు బాగాలేనప్పుడు పిల్లలు అది ఇది లేకుండా అని వంట నేర్చుకోమనే చెప్తా.
నా ఏం అనవు నువ్వు. చింతపండు కూడా వేస్తాను, కొద్దిగా వేస్తాను, ఎందుకంటే టమాటాలు ఆల్రెడీ పులుపు ఉంటాయి కదా. నీకు కసిరిస్తుంది.
కొంచెం ఉప్పు వేసి తొందర మగ్గితే తొందరగా అయితే పచ్చడి తొందరగా తినొచ్చు. కొంచెం ఉప్పు కొంచెం పసుపు. చేయి కడుక్కోండి, ఆ డబ్బాతో జారిద్ది జాడి తడితో. ఇంకొక స్పూన్ వేయండి.
స్పూన్ వేయను, స్పూన్ ఉప్పేస్తా.
ఏతే ఎక్కువ వస్తాయి మాట్లాడడానికి మాత్రం బాగా వస్తాయి, వంట మాత్రం రాదు కానీ.
రాదు, మాట్లాడడం వచ్చినా చాలు ఇయ్యాలి రేపు. చాలా చెప్పు,
చాలు.
అది కూడా ఇంకో స్పూన్ ఏమంటాను. పెద్దగా పెట్టిన స్టవ్ చాలా.
వద్దు, అవి మీరు అవి నూరేసరికి ఉడుకుతాయి ఇక్కడ.
ఓకే, ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి మిర్చి పల్లీలు అవి నూరుకుందాం. అంతలోకి టమాటాలు ఉడికిపోతాయి. ఓకే అండి, ఇప్పుడైతే పల్లీలు పచ్చిమిర్చి నూరుకుందాము. అక్కడ టమాటా ఉడుకుతుంది, అవి ఉడికేలోపు ఉప్పు కూడా వేసుకుందాం. ఇది pink salt, pink rock salt.
నేను దోసిట్లో పోసుకోవద్దన్నా మళ్ళీ అట్లనే పోసుకున్నారు.
తెలుస్తుంది ఎంత పోసుకుందామని,
ఇప్పుడు అది సరిపోయిందో తెలుసు పచ్చడి మీకు?
మరి తర్వాత కలుపుకుంటాం సరిపోవాలి.
మరి ఎట్లా తెలుస్తుంది?
మరి ఎక్కువ వేయలేదు కదా ఫీలింగ్. జీలకర్ర కూడా
వంట రాని వాళ్ళు వంట చేస్తుండే వాళ్ళే అనిపిస్తుంది కదా, వంట వచ్చిన వాళ్ళకి బీపీ లేస్తుంది.
ఇది చాలా
చాలు,
చూసారా, ఇది కరెక్ట్గా వేసి
సరిపోదు.
సాల్ట్ వేయాలి ఇంకా.
వద్దొద్దు, ఉప్పు కషం అవుతుంది.
చూసారా, అది చూసారా, కరెక్ట్గా వేసా,
ఆల్రెడీ ఆడేసి వచ్చారు కదా టమాటాల్లో, మరి ఇక్కడ వేసినాం కదా రాళ్ళు ఉప్పు సరిపోతుంది.
కొద్దిగా వేసా కాదు మరి, అందుకే నేను కరెక్ట్గా వేసా. నువ్వు కావాలని నన్ను అట్లా చేస్తున్నాడే కానీ. ఓకే ఓకే,
తగులుతుందా వాటికి దెబ్బ?
తగులుతుంది అమ్మా, ఇగోంది. ఒకేసారి గట్టి కొడితే మొత్తం లేచి వచ్చి బయటపడతాయి. తర్వాత మళ్ళీ నేను ఏలుకోవాలి.
ఏమో మీ పచ్చడి మీ ఇష్టం.
నోరు మూసుకో.
చేసేటప్పుడు నోరు మూసుకో, తినేటప్పుడు నోరు తెరువు అంతే. అంటే పచ్చళ్ళు ఎందుకు అంటే వీళ్ళకి నోరు కొంచెం జ్వరం వచ్చింది కదా, జ్వరం వచ్చి తగ్గిన తర్వాత నోరంతా కొంచెం ఎట్లా ఉంటది.
తినబుద్ధి కావట్లే కూరలు. నిన్న పల్లీ పచ్చడి కాబట్టి చారు, నిన్న మొన్న కొంచెం పల్లీ పచ్చడి కాబట్టి తిన్నాం, ఒక పూటే తిన్నాం నేను మా దీవెన్ బాబు.
కొంచెం పుల్ల పుల్లగా ఉంటది కదా, నోటికి బాగుంటది, కొంచెం కారంగా కొంచెం పుల్లగా తగులుతుంది కాబట్టి తినబుద్ధి అయింది.
నిన్న
మళ్ళీ వేరే కర్రీస్ అవి అయితే తినబుద్ధి అవ్వదు.
నిన్న అసలు అన్నం తినలే మేము, ఒక పూటే తిన్నాం, అది కూడా కొంచెం కొంచెం తిన్నాం, రెండు రెండు స్పూన్లు.
నేను నైట్ అన్నం తినలేదు కాబట్టి సెట్ అయింది నీకు.
ఏమేసారో వాళ్ళకి తెలియాలిగా.
ఎల్లిపాయలండి చూపించా చెప్పేమన్నా
వాళ్ళు ఏదో ఒకటి వేసుకుంటారు పాపం.
ఏదో ఒకటి ఏం వేసుకోకండి, ఎల్లిపాయలు వేసుకోండి. ఎల్లిపాయలు బదులు ఉల్లిపాయలు వేసుకునేది, అప్పుడు గోంగూర అవుతుంది.
గోంగూర పచ్చడి కూడా ఒక రోజులో అయిపోజేశారు మొన్న చేసి నేను.
అసలు ఏం టేస్ట్ ఉంది నిజంగా రోజు.
నైట్కు నైట్ మొత్తం అయిపోజేశారు. టమాటా తీసుకురానా? టమాటా అయితే మగ్గిపోయినాయి. ఇవి ఇంతకంటే ఇంకేం మగ్గవు అనమాట. నాటు టమాటా అయితే బాగా మెత్తగా అయిపోతాయి, సాఫ్ట్. ఇవి హైబ్రిడ్, ఎంతసేపు ఉడికించినా అట్లనే ఉంటున్నాయి. ఇంకా అక్కడ నూరుతూనే ఉన్నారు. చాలా ఇంకా మరి పేస్ట్ లాగా అయిపోతే బాగోదు. తీసుకోండి కడాయి. కాలిద్ది, మళ్ళీ చెప్పలేదు అంటారు నన్ను.
మూడు తర్వాత కాలిద్ది అంటున్నావు. అమ్మ కాలుతుంది గట్టిగా పట్టుకుంటే.
క్లాత్ ఇస్తా. 2 అయింది. అసలే నీరసం, ఇంకా నీరసం వస్తుంది
ఉందిగా తినరాదు, అన్నం ఉంది, పప్పు ఉంది, పచ్చి పులుసు ఉంది నీకు.
పచ్చడికి. అన్నం ఒకటి తిననా? పప్పా?
ఓ అదే సంగతి, పప్పనా? లేకపోతే ఇంకో కూర ఇప్పుడు కలిపి తినేదాన్ని కదా. పచ్చి పులుసు ఉంది కదా నీకు,
పచ్చి పులుసు ఇష్టమే, పప్పు కూడా ఇష్టమే, కానీ ముద్దపప్పు ఇష్టం ఉండదు.
బాగుంటుంది మళ్ళీ పప్పు పచ్చి పులుసు.
మీకు నచ్చింది అందుకే నాకు నచ్చలే. మీ టేస్ట్ నా టేస్ట్ వేరు.
అమ్మా
అలసిపోయారా?
నొప్పి వస్తుంది.
నోరునా
వద్దులే, మళ్ళీ పండుతాం మళ్ళీ.
మళ్ళీ ఎల్లిపాయలు వేసినావా? వారైతే ఇప్పుడు పచ్చడి చేసేసారు. మా దీవెన టేస్ట్ చూసి ఉప్పు తక్కువైంది అన్నది, కొంచెం వేసుకుంటున్నారు ఉప్పు.
ఏ ఏంటి అన్ని కలర్లో ఉందా?
చాలా నీకే తెలుసు, నువ్వే తిన్నావు ఎంత పడుతుంది ఏందని.
పచ్చడి అయిపోయింది. ఇప్పుడు కడాయిలోకి తీసేసుకుందాం. ఇది ఎందుకు గిన్నెలో తీసుకుంటే అయిపోయిందిగా. ఓకే అండి, పచ్చడి అయితే అయిపోయింది. నేను పడిపోయేలాగా ఉన్నా ఇక్కడ. ఫాస్ట్ కానివ్వండి, చేత్తో తీసి
ఆల్రెడీ పడిపోయావు.
తీసుకురా మమ్మీ గిన్నె. చేత్తో తీయాలి, అట్లా తీస్తారు ఎవరైనా?
ఇంకే దానికి ఏముంది, ఏం లేదు.
చేత్తో తీయ ఉడవండి ఫస్ట్.
ఊడుస్తా ఆగు.
ఫస్ట్ ఇది ఊడ్చి ఆడ పెడతారు, అటు ఇటు రెండు వైపులు కాకుండా. చేయి కడుక్కోలేదు ఏంది
ఎందుకు కడుక్కోవాలి అసలు, ఏముంది చెప్పు చూడు.
మరి, ఎందుకు భయపెడుతున్నారు? గిన్నె కూడా తెచ్చింది రెడీగా. ఫస్ట్ దీంతో ఎత్తుకోండి ఇప్పుడు పై పైది. దీవెన నెయ్యి అన్నం తెచ్చుకుని రెడీగా ఉంది. ఎప్పుడైతే దాని పచ్చడి పప్పు పొద్దున్న 2 దోశలు తిని వెళ్ళింది. ఇప్పుడు 2 అయింది టైము. ఆల్రెడీ కూరలు ఉన్నాయి.
స్నాక్స్ కూడా ఏం తీసుకెళ్ళలే నేను.
నేను తీసుకెళ్దామన్నా.
స్నాక్స్
టైం అయిపోతుంది.
ఎగ్జామ్ మీద ఇంట్రెస్ట్, తిండి మీద లేదనమాట. ఇంటికి వచ్చిన తర్వాత తిండి. ఆల్రెడీ కర్రీస్ ఉన్నాయి ఇంట్లో. ఆహా లేదు, చేసిన తర్వాత నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తినాలి.
అది మన నాన్న చేసిన పచ్చడి అంటే ఇంకా మరి ఆ క్రేజ్ వేరే ఉంటుంది.
ఫస్ట్ అంచులు రాకిన తర్వాత లోపలిది దాంట్లో వేయద్దు. ఫస్ట్ అంచులు ఇలా తీసి ఇట్లా మొత్తం ఒక దగ్గర ఇదేండి, మీ వైపు అక్కడ అట్లా. ఒక జోక్ ఉంటే చూడండి, ఈ మధ్య కాదు చాలా సంవత్సరాలు అయింది. వచ్చే జన్మ కూడా ఏనే నా భర్త కావాలి. ఎందుకంటే
నువ్వు మాత్రం నాకు అస్సలు వద్దు.
ప్రతి జన్మకి వంట నేర్పించే, అంటే ప్రతి జన్మకు మొగుడికి నేనే వంట నేర్పినని, వచ్చే జన్మలో కూడా ఏనేనా
నేనైతే అస్సలు నాకు అస్సలు వద్దు నువ్వు. వద్దు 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 వద్దు, నిజంగా వద్దు.
వద్దా? వద్దంటండి, నేనంటే వద్దంట. నిజంగా ప్రామిస్గా? ప్రామిస్?
ఏ ప్రామిస్ వద్దు తొక్క.
నిజం చెప్పు
అప్పుడు నీకు నువ్వు ఎక్కడ ఉంటావు, నేను ఎక్కడ ఉంటాను తొక్క.
సరే. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఇప్పుడు సరే వద్దని చెప్పిన ప్రామిస్గా వద్దని చెప్పు.
ఇప్పుడు నేను చెప్తా, వద్దు వద్దు.
ప్రామిస్గా
నువ్వు
ఓకే, ఒకవేళ పూర్వజన్మ కూడా ఏమైతే
చెప్పు.
పూర్వజన్మలో.
నిజం చెప్పు.
నిజమే చెప్తాను, నిజమే చెప్తాను,
ప్రామిస్ చేసి చెప్పు. ధైర్యం ఉంటే ప్రామిస్గా వద్దు.
ప్రామిస్.
ఓకే వద్దు. Okay okay done.
okay, వచ్చే జన్మలాగా అప్పుడు ఏమైనా ఖర్చు తీసుకోరా నా మీద?
Okay done done done. సరే
నువ్వు ఎట్ట పుడతావు, నేను ఎట్ట పుడతాను,
అవన్నీ ఎందుకు చెప్పరాదు, వద్దని చెప్పిన అంతే.
వద్దని చెప్పిన ఇంకేంది.
సరే ఎలాంటి వాళ్ళు కావాలి నేను కోరుకుంటాను.
అసలు వద్దు నాకు, అసలు నేను పుట్టొద్దనే కోరుకుంటా ఫస్ట్.
ఎలాంటి వాళ్ళు కావాలి, ఎలాంటి వాళ్ళు రావాలో నేను కోరుకోనా మీకు?
నాకు అసలు నువ్వేంది నాకు కోరుకునేది, నా ఇష్టం
సరే దేవుడు అనేవాడు ఉన్నాడు కదా, చూస్తాడు ఎలాంటి వాళ్ళని వాడు.
చూసుకున్నా. అందుకే నేను దేవుడికి నాకు వద్దు ఆయన, మస్తు నెక్స్ట్ జన్మ అసలు వద్దు ఇంతే. అవన్నీ ఏమో వింటాం కానీ అయ్యో కోరుకునేది తెలియదు ఇంతే.
పచ్చడి అయిపోయింది, అన్నం పెట్టండి ఫస్ట్. అవ్వ ప్లేటు.
ఓకే ఒకవేళ అమ్మ
ఇప్పుడు వీళ్ళిద్దరూ
ఓన్లీ దీవెన వారికి ఒక రెండు ముద్దలు, ఒక్క ముద్ద రెండు ముద్దలు, రెండు ఒకసారి కలపచ్చు.
అమ్మ నెయ్యి వెయ్యేదండి, నెయ్యి వెయ్యేదండి, మా పోస్తుంది. అందుకే మా దీవెన అన్నం మేము టేస్ట్ చెయ్యం.
అసలు చిన్నప్పుడు ఎంత దూరం ఉండేదో ఇప్పుడు అంత ఉంటుంది దీవెనమ్మ.
నాయన
కలపండి కొంచెం అన్నం.
చిన్నప్పుడు అసలు చాలా దూరం.
అన్నం మొత్తం కలుస్తుంది ఆ నెయ్యికి, అంతంత ఎండాకాలం కదా.
అంటే నేనేమి హెల్తీ ఫుడ్ తినట్లేదని మీరు అనుకోకండి, ఇది హెల్తీ ఫుడ్, హెల్తీ ఫుడ్ అని
జంక్ ఫుడ్ ఏం కాదు, మంచి ఫుడ్డే, హోమ్ ఫుడ్.
నాన్న ఫుడ్
నా ఫుడ్.
చాలా
ఎంతైనా అమ్మ చేతితో పెడితే టేస్ట్.
అప్పుడు మా నాన్న అసలు ఏమనేవారు తెలుసా? తమ్ముడు నేను చెప్తే అబ్బా అంతేలే అట్లా ఏముండదు అని అనేవారు. ఇప్పుడు ఏమైనా ఇట్లాంటి పచ్చళ్ళు చేస్తే అమ్మ చేతితో కలిపించుకొని ఇప్పుడు నా తింటున్నారు. అర్థమైంది ఇప్పుడు?
సరే పట్టు.
నా చేసిన పచ్చడి దీవెన
ఉంది.
బాగుందా?
Thanks mummy, నీకన్నా నచ్చింది.
మీరు తినండి.
కొంతమంది ఉంటారు తినడమే
ఏదో 2 రోజులు చేసి అది నేను చెబుతున్నా మీదంట. అయితే నేను ఎన్ననాలో మాటలు 14 ఏళ్ళ నుంచి అంటనే ఉండాలి మిమ్మల్ని.
అనుకో, నేను ఆపలేగా. వాటర్ తీసుకోలే.
సరే ఇక్కడ ఉంది బాటిల్.
పెట్టేసాను
అమ్మ తినిపిస్తాను.
అంత నెయ్యి పోసింది, నా ప్రాణం బాగాలేదు ఇప్పుడే.
అమ్మ.
లేదా నెయ్యి స్మెల్?
లేదు నువ్వు తినా లేదు.
మీరు తినండి ఫస్ట్, ఒక ముద్ద టేస్ట్ చేయండి. తింటా నేను కూడా వస్తా, మమ్మీ వస్తే ఇటు, మీరు తినండి ఈ లోపు నేను తీస్తున్నా కదా.
సరే అండి, నేను కూడా టేస్ట్ చూస్తున్నా.
చూసారా?
పోయాకమ్మ, నేను తిన్న తర్వాత పోసుకోను నెయ్యి.
నేనేం పోయట్లేదు నేను.
అదిరిపోయింది టేస్ట్ నిజంగా.
టేస్ట్ ఇంకా బాగుంది కదా.
నేను కూడా టేస్ట్ చేస్తా. అంత నెయ్యి పోసింది.
నాకు అట్లా తినొద్దని చెప్పినా నేను. తిను. చక్కగా తినొచ్చుగా.
ఓన్లీ పచ్చడి ఫ్లేవర్ అట్లా నెయ్యి వస్తుంది.
మొత్తం వైట్ రైస్ కలపండి అమ్మకి.
బాగుంది, ఇంకా చాలు అంత నెయ్యిది.
అటు ఏం కాదు పట్టు.
తింటా ఇప్పుడు.
అటు. ఓకే అండి, thank you.
బాగుంది, చాలా బాగుంది.